బీజేపీ నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు పరిగి నియోజకవర్గంలో నిర్వహించిన రాజరాజేశ్వరి బస్సు యాత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు రాజ్యసభ సభ్యులు, జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ మరియు కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డిలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కె లక్ష్మణ్ మాట్లాడుతూ అసాధ్యం అనుకునేటివేవి కూడా సాధ్యం చేసేవాడే నరేంద్ర మోడీ అంటూ రాబోయే పార్లమెంటు ఎన్నికలలో మూడవసారి నరేంద్ర మోడీ నేతృత్వంలో బీజేపీ రాబోతోందని, చేవెళ్ల పార్లమెంటు బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించండి అంటూ కార్యకర్తలకు పిలుపు ఇచ్చారు. కాటేపల్లి వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి చిల్లుపడ్డ ముంతలో చిల్లర వేసి ఊపినట్లు ఉంది. ఇప్పుడొచ్చి ఏం చేస్తారు వాళ్ళు? రేవంత్ రెడ్డి అన్న ఇది గల్లీ రాజకీయం కాదు, ఢిల్లీ రాజకీయం, అంత ఆసమాసి కాదు అని ఒకటాయన బీఆర్ఎస్ పార్టీలో 2 నెలల ముందు మంత్రి పదవి ఇచ్చారు. తమ అధికారంలో ఉంటామని 2 నెలలు పార్టీలో ఉండి ఇప్పుడు ఆయన కాంగ్రెస్ లోకి పోయారు అని, ఆయనకేమో పార్టీ దిక్కులేదు, ఈయనకేమో క్యాండిడేట్ దిక్కులేదు అంటూ రాబోయే పార్లమెంటు ఎలక్షన్లో భారీ మెజారిటీతో చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థిని కొండ విశ్వేశ్వరరెడ్డిని గెలిపించండి అంటూ కార్యకర్తలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాలంలో ఖచ్చితంగా ఈ చేవెళ్ళ నియోజకవర్గము భారతీయ జనతా పార్టీ ఖాతాలో పడుతుంది. ఖాతాలో అది మొట్టమొదటి నియోజకవర్గంగా ఉంటుంది. ఇది ఇలాంటి నాయకులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మొన్నటి వరకు ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలకు వచ్చినటువంటి ఆ నాయకులు ఇన్ని సంవత్సరాలుగా ఏం చేశారు? ప్రస్తుత ఎంపీ గారు ఏం చేశారు? అంతకుముందున్న ఈ మంత్రి గారు 10 ఏళ్ల నుంచి ఏం చేశారు? అంతకుముందు ఉన్నటువంటి టిఆర్ఎస్ నాయకులు ఏం చేశారో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. పెడితే మనము విసర్జించినటువంటి మోరీలు కూడా అది ఎన్ఆర్ఈజిఎస్ గ్రాంట్ మీదనే కాన్సన్ట్రేషన్ చేసి కన్స్ట్రక్షన్ చేసినటువంటి అన్న మనం తినే పదార్థం నుంచి మొదలు పెడితే పోయే పైఖానా వరకు, అలాగే మనం బతికినన్ని రోజులు బతికి చనిపోయిన తర్వాత కాలబెట్టే వరకు కూడా అవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధులతోనే అయింది. ఇది మీరు ఆలోచించాలా? ఎండ సెగ బాగా తలుగుతున్నట్టున్నది. ఈ సెగ మనకు తలుగుడు కాదు, కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి తలిగి బూడిదైపోయే పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఉండాలని కార్యకర్తలు, పార్టీకి పునాదులైన మీ అందరికి కూడా ఇంత అభిమానంతో వచ్చి నిలబడి ఇవాళ ఇంత స్వాగతం పలికినందుకు మీ అందరికీ నా యొక్క పాదాభివందనమన్నా. మీకు కార్యకర్తలకు పాదాభివందనం చేస్తూ భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో ఈ చేవెళ్ల నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ ఖాతాలో వేసే ముఖ్యమైన నాయకులే మీరు, అదే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై మోడీ.
దివ్యమైన రామ మందిర నిర్మాణానికి దోహదపడ్డటువంటి నరేంద్ర మోడీ గారు, అసాధ్యం అనుకున్నటువంటి అన్ని కూడా సాధ్యం చేసినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ. ఇది సామాన్య మానవునితో సాధ్యమయ్యే పనులు కావు ఇవి. అందుకనే నరేంద్ర మోడీ గారు ఒక కారణ జన్ముడు, దేవుడు పంపిన దూతుడు. బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కోసము 11 రోజులు నిష్ఠతో ఉపవాస దీక్ష చేపట్టి 140 కోట్ల ప్రతినిధిగా ప్రధానమంత్రి హోదాలో ఆ పూజలో పాల్గొంటే నిస్సిగ్గుగా ఈరోజు రాముడే లేడు, రాముడు ఎక్కడ ఉన్నాడు, రాముడు మిథ్య, రామసీత మిథ్య, రామాయణం మిథ్య అని చెప్పినటువంటి కాంగ్రెస్ నాయకులకు ముఖం చెల్లలేదు ఆ యొక్క పూజలో పాల్గొనేదానికి. ఈ రాముడి పూజకు పనికిరాని వాళ్ళు.